హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు INDHUMATHI, నేను కర్నూలులో ఉంటాను. సో ఒక గొప్ప ఆధ్యాత్మిక సందేశంతో మీ ముందుకు వచ్చాను. ఇలా ఏంటంటే PMC వారి యొక్క ఆధ్వర్యంలో తిరుపతి యొక్క పిరమిడ్ స్పిరిచువల్ యొక్క సొసైటీ ఆధ్వర్యంలో ఒక గొప్ప యాగమే చేపట్టారండి. అదే తిరుపతి ధ్యాన మహాయజ్ఞం. సెప్టెంబర్ 16వ తేదీ నుండి 22వ తేదీ వరకు ఈ కార్యక్రమం అక్కడ జరగబోతోంది. సో మరి ఆ ధ్యాన మహాయజ్ఞంలో అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ ధ్యాన మహాయజ్ఞంలో మనకు ప్రాతకాల ధ్యానం ఉంటుంది, ఎన్నెన్నో సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, అలాగే సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ యొక్క ఆధ్వర్యంలో జ్ఞాన సందేశాలు ఉంటాయి. అందుకని ఈ జ్ఞానాన్ని అంతా కూడా మేము పొందాలన్న ఆశతో సో మరి మేము కర్నూలు పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా తరలి వెళ్తున్నామండి. ఎందుకంటే తిరుపతి ఒక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రం తెలుసు కదండి మనందరికీ, ధ్యానులందరికీ కూడా ఇది అనుభవమే. ఎందుకంటే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలియుగ ప్రత్యక్ష దైవం వారు మనకు. సో వారు అక్కడ ధ్యాన నిమగ్నులై ఉన్నారు. వారే చెప్పిన సందేశం ఏంటంటే, మరి ఈ శరీరంతో నేనున్నాను, ఈ రక్త మాంసాలతో నేను ధ్యాన నిమగ్నుడై ఉన్నాను, మీరు నా దగ్గరికి స్వయంగా వచ్చి మాట్లాడొచ్చు అన్న ఒక జ్ఞాన సందేశాన్ని మనకు వారు అందించారు. ఇది మాస్టర్స్ అందరికీ కూడా, పిరమిడ్ మాస్టర్స్ అందరికీ కూడా అనుభవమే అండి. సో మరి అలాంటి దివ్యమైన క్షేత్రంలో ఈ ధ్యాన మహాయజ్ఞం జరగబోతోంది. మరి అలాంటి యజ్ఞానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాలని ఇలా మీ ముందుకు వచ్చాను. మరి మేమంతా తరలి వెళ్తున్నాం, మీరంతా కూడా వేలాదిగా తరలి రావాలని ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. Thank you, thank you so much. Thank you friends.